రేపు మనకి అంటే ఇప్పుడు పదమూడో తారీఖు డిసెంబర్ నెల నవోదయ ఎగ్జామ్ ఉంది కదా.
Yes sir.
so ఈ నవోదయ ఎగ్జామ్ కోసం మనము ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి చెప్తా వినండి. ఓకే, సో మనం తీసుకోవాల్సినటువంటి వస్తువులు, తీసుకోకూడని వస్తువులు, ఓకేనా.
Yes sir.
సో ఎగ్జామ్ హాల్లో ఎలా బిహేవ్ చేయాలి, క్వశ్చన్స్ అటెంప్ట్ ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము లెవెన్ థర్టీ పదమూడో తారీఖు థర్టీన్త్కి డిసెంబర్ రోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి eleven thirty to one thirty examination ఉన్నది కాబట్టి వన్ అవర్ బిఫోరే మనం ఎగ్జామ్ హాల్కి చేరుకోవాలి. వన్ అవర్ బిఫోర్ అంటే టెన్ థర్టీకి అక్కడ ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండేటట్లు జాగ్రత్త చూసుకోవాలి, ఓకేనా. దాని తర్వాత మీరు వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళేటప్పుడు మీ చేతిలో మీ వెంబడి కంపల్సరిగా హాల్ టికెట్ ఉండాలి. ఏముండాలి?
Sir hall ticket.
Hall ticket ఉండాలి. అలాగే దానికి ఒక ప్రూఫ్గా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్, ఓకేనా.
Yes sir.
Residence certificate ఎవరిది?
Sir మాది.
మీది, అంటే స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు, స్టూడెంట్ యొక్క హాల్ టికెట్, ఈ రెండు ఖచ్చితంగా వెంబడి తీసుకొని వెళ్ళాలి, ఓకేనా.
Yes sir.
Hall టికెట్లో మీ పేరు కానీ, మీ రూల్ నెంబర్ రూల్ నెంబర్ కాదని మీ పేరు కానీ మీ ఫోటో కానీ ఏమైనా మిస్ మ్యాచ్గా వచ్చాయంటే ఫస్ట్ చూసుకోవాలి, ఓకేనా. ఏమైనా కొంచెం తేడాగా ఉంటే సో అందులో ఉన్నటువంటి ఒక మెయిల్ ఉంటుంది, దానికి కంప్లైంట్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా.
Yes.
So next లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా బిహేవ్ చేయాలి. మళ్ళీ మనం తీసుకెళ్ళేటప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా బ్లూ ఆర్ బ్లాక్ పెన్, ఏంటిది?
Blue or black pen.
Blue or black pen మాత్రమే తీసుకెళ్ళాలి.
Black pen.
Either blue or black. అయితే నువ్వు బ్లూ పెన్ తీసుకెళ్తావా, బ్లూ పెన్ తీసుకెళ్ళు, లేదా బ్లాక్ పెన్ తీసుకెళ్తావా, బ్లాక్ పెన్ తీసుకెళ్ళు. అయితే రెండు తీసుకెళ్ళు, మూడు తీసుకెళ్ళు, నో ప్రాబ్లం. ఎందుకంటే there is no allowed to bubble the bubbling with pencil. పెన్సిల్తోని bubbling చేయడం అనేది అలో లేదు, ఓన్లీ పెన్ మాత్రమే అలో. అయితే బ్లూ పెన్ నీకు ఇష్టం అంటే బ్లూ పెన్ వాడతావా, బ్లూ పెన్ వాడు. లేదు నాకు బ్లాక్ పెన్ ఇష్టం అనుకుంటే బ్లాక్ పెన్ వాడు. ఈ రెండింటి మించి వేరే పెన్స్ మాత్రం తీసుకెళ్ళవు. మళ్ళీ ఎరేజర్స్ కానీ, చేతికి వాచ్లు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు, క్యాల్కులేటర్స్ కానీ ఇలాంటివి మాత్రం ఎలాంటివి మనం తీసుకెళ్ళద్దు.
మన చేతులు ఏమేమి ఉండాలి? హాల్ టికెట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, blue or black pens two or three తీసుకెళ్ళండి. అయితే ఒకటి బ్లూ పెన్ అయితే రెండు మూడు తీసుకెళ్ళండి, బ్లాక్ పెన్ అయితే రెండు మూడు తీసుకెళ్ళండి. బ్లూ బ్లాక్ అవసరం లేదు, ఏదైనా ఒకటి ప్రిఫరెన్స్ ఇచ్చి తీసుకెళ్ళండి. ఓకేనా? మంచిగా పారేది. Ball point pen, ball point pen ఎందుకంటే బబ్లింగ్ చేయడానికి చాలా సులువుగా, ఈజీగా, తొందరగా అయిపోతుంది. Ball point pen, blue or black pen, that is a ball point. ఏంటిది? ball Point pen అంటే షాప్లలో ఇస్తారు.
Ball point.
ఏంటిది? బాల్ పాయింట్ పెన్ అంటే షాప్లలో సపరేట్గా ఇస్తారు. సో అలాంటివి తీసుకుని వెళ్ళండి. ఓకే, So వెళ్ళిన తర్వాత మనం ఎగ్జామ్ రాసేటప్పుడు, ఓకే, ఆ సీటింగ్ అరేంజ్మెంట్ అయిన తర్వాత మనకు ఇన్ఛార్జ్ వచ్చే మనకు ఎగ్జామినేషన్ యొక్క ఆ హాల్లో ఉన్నటువంటి సార్ అడగండి, మీరు బబ్లింగ్ చేస్తారు, మీరు రూల్ నెంబర్ బబ్లింగ్ చేపిస్తాడు.
Yes sir.
ఏం రూల్ నెంబర్? రూల్ నెంబర్ రాయడం ఉంటుంది అక్కడ. మీకు రూల్ నెంబర్స్ ఉన్నాయి కదా మీ హాల్ టికెట్ మీద.
Yes sir. Yes.
ఈ రూల్ నెంబర్స్ రాసిన తర్వాత రాయిస్తాడు సారే, రాయిస్తాడు ఇన్విజిలేటర్ సారే చెక్ చేసుకుంటూ రాయిస్తాడు. సో అప్పటి వరకు కొంచెం ఏంటిది తొందరపడకుండా సార్ చెప్పేంత వరకు వెయిట్ చేయండి. ఓకేనా? so మాకు తెలుసు అన్న కాన్ఫిడెంట్తో మేము రాసేస్తామంటే, బబ్లింగ్ చేసేస్తామంటే మిస్టేక్ అవుతే మళ్ళీ ఇంకో ఓఎంఆర్ షీట్ ఇవ్వరు.
Yes sir.
ఓన్లీ వన్స్, ఒకేసారి ఓఎంఆర్ షీట్ ఇస్తారు. ఏంటిది? ఓఎంఆర్ షీట్ అనేది ఒకేసారి ఇస్తారు. దానిలో ఎటువంటి మిస్టేక్ అయినా సరే నువ్వు ఇన్ని రోజులు కష్టపడిన శ్రమ అంతా వేస్ట్ అవుతుంది. సో కాబట్టి be careful writing on the O M R sheet. O M R sheet పైన మీ రూల్ నెంబర్ కానీ, మీ పేరు కానీ, మీ సైన్ కానీ రాసేటప్పుడు ఇన్విజిలేటర్ హెల్ప్ తీసుకోండి. ఇన్విజిలేటర్కి అడిగిన తర్వాత ఇన్విజిలేటర్ చెప్తాడు, హెల్ప్ తీసుకొని ఆ బబ్లింగ్ చేయడం కానీ రూల్ నెంబర్ రాయడం కానీ చేయండి. ఓకేనా?
Yes sir.
So after that మనము ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత మన ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు బెల్, ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెంటర్లో బెల్ ప్రతి హాఫ్ అన్ అవర్కి ప్రతి హాఫ్ అన్ అవర్కి బెల్ అనేది రింగ్ అవుతుంది. ఓకేనా?
Yes.
ప్రతి half an అవర్కి, ప్రతి అర్ధ గంటకి బెల్ వాళ్ళు కొడుతూ ఉంటారు.
Half an hour.
మనకు how many hours exam? Two hours.
Two.
ఈ టూ అవర్స్ ఎగ్జామ్లో ఫస్ట్ బెల్ కొట్టగానే వాళ్ళు ఓఎంఆర్ షీట్స్ ఇచ్చేస్తారు, ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇచ్చేస్తారు. ఓఎంఆర్ షీట్స్ ఫిల్అప్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది బెల్. సో ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో బెల్, ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో బెల్, ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో బెల్, ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో బెల్. టోటల్ మనకు ఫోర్ టైమ్స్ బెల్స్ ఉంటాయి. ఫోర్ టైమ్స్ అంటే టూ అవర్స్ కంప్లీట్ అవుతుంది. సో ఆ బెల్ చప్పుడు విని మీరు ఎటువంటి కంగారు పెట్టుకోకండి, ఎటువంటి టెన్షన్ పడకండి. ఎందుకంటే టూ అవర్స్ is the మనకు that is the more time.
ఎందుకంటే we already practiced so many times. Okay, so we already wrote forty to fifty examinations. So మనము విత్ ఇన్ మన టూ అవర్స్ కాదు, వన్ అండ్ హాఫ్ అవర్లోనే we completed the examinations. Okay, కొత్త రాష్ట్రంలో కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు there is no tension about the ringing of the bells. ఆ బెల్స్ సౌండ్ విని టెన్షన్ పడి ఆ బబ్లింగ్ తక్కువ వేయడం కానీ లేకపోతే టెన్షన్ పడి క్వశ్చన్స్ రాంగ్ చేయడం కానీ చేయకండి. అండర్స్టూడ్?
Yes sir.
So మళ్ళీ చెప్తున్నా, హాఫ్ అన్ అవర్కు బెల్ కొడతారు, ఓకేనా? సో ఆ బెల్ మీరు ఏం పట్టించుకోకండి, మీ మీ దాంట్లో మీరు రాసేసుకోండి. ఆ ఎగ్జామినేషన్ కోసము ఆ టూ అవర్స్ అనేది చాలా ఎక్కువ టైం. అది టూ ప్రాక్టీస్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, టూ అవర్స్ అనేది చాలా ఎక్కువ టైం. సో ఎందుకు ఎక్కువ టైం అంటే మనకు త్రీ సెక్షన్స్ వస్తాయి. ఇది వస్తుందా? త్రీ Sections, మూడు సెక్షన్లు వస్తాయి.
Yes.
ఏ section? First section mental ability కదా, mental ability.
Yes sir.
Second section maths, okay, అంటే అర్థమెటిక్. Third section English. ఇందులో చూడండి, మనకి మ్యాథ్స్లో మనకి మెంటల్ ఎబిలిటీలో మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయండి. Forty questions ఉంటాయి Mental ఎబిలిటీలో forty questions ఉంటాయి.
Sir, mental ability.
ఈ ఫార్టీ క్వశ్చన్స్ని who practiced from three or four months, ఎవరైతే మూడు నాలుగు నెలల నుంచి ప్రాక్టీస్ చేసిందో వాళ్ళకి చాలా ఈజీ. ఈ ఫార్టీ క్వశ్చన్స్కి థర్టీ మినిట్స్ టైం. ఎంత టైం ఉంటుంది?
Thirty minutes.
Thirty minutes time నా one hour time for this one hour time అంటే టోటల్ టూ అవర్స్ కదా.
Yes.
So for this forty questions one hour time, and maths twenty questions and English also twenty questions. So this is half an hour time. Okay, half an hour time. This is also half an hour time. So total మనకు టూ అవర్స్. బట్ మనం ఏం చేస్తామంటే ఈ forty questions within half an hour or twenty minutes, that is so much of time for the mental ability. Is one hour needed?
Sir.
One hour అవసరం పడుతుంది? అవసరం పడదు మనకి. Forty questions within twenty or thirty మినిట్స్లో కంప్లీట్ చేస్తాం. తొందరగా కంప్లీట్ అయ్యాలనే ఉద్దేశంతో మళ్ళీ ఫాస్ట్గా పెట్టకండి, ఆలోచించి పెట్టండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే రిమైనింగ్ టైం మనకు మిగిలిపోయిన టైంని మనం ఈ రెండింటి కోసం యూజ్ చేసుకోవాలి. So decide factors to getting the seat. మనకు ఈ మెంటల్ ఎబిలిటీ ఆల్మోస్ట్ అందరు స్టూడెంట్స్ చేసే అవకాశం చాలా ఉంది. ఫార్టీ ఫైవ్ ఫార్టీ మార్క్స్ వచ్చేస్తాయి. కానీ ఇక్కడ మ్యాథ్స్ ఇంగ్లీష్ రెండు ఉంటాయి కదా. So deciding factors of the seat, getting the seat. మనకి అయితే సీట్ కొట్టాలనుకునే వాళ్ళకి ఇవి రెండు డిసైడింగ్ ఫ్యాక్టర్స్. ఈ ట్వంటీ మార్క్స్, ఈ ట్వంటీ మార్క్స్. సో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి టైంని ఇటు కన్వర్ట్ చేసుకోవాలి. దేనికి? మ్యాథ్స్ కోసమా ఇంగ్లీష్ కోసమా, రెండింటి కోసం. ఓకేనా? సో మనం ఇది హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేస్తాం కాబట్టి హాఫ్ అన్ అవర్ ఇటు కన్వర్ట్ అయిపోతుంది. సో మరి మరి ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలి? ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలంటే mental ability compulsory first. Mental ability forty questions first complete చేసేయండి.
దాని తర్వాత come to the maths. Second maths. మ్యాథ్స్ని మనం లాస్ట్లో పెట్టుకోవద్దు, సెకండ్లోనే పెట్టాలి. ఎందుకంటే మ్యాథ్స్ ఏమవుతుందంటే సపోజ్ ఇంగ్లీష్ చేసిన తర్వాత మ్యాథ్స్ చేయొచ్చు, కాకపోతే ఒక్కోసారి మ్యాథ్స్లో ఏదైనా హార్డ్ ప్రాబ్లం వస్తే అప్పుడు టైం దగ్గర అవుతుంది, ఒక టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో అలాంటి టైంలో ఆ ఆన్సర్ రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఇదే ఆర్డర్లో చేసుకుంటే వెళ్ళండి, మెంటల్ ఎబిలిటీ, మ్యాథ్స్, ఇంగ్లీష్. ఓకేనా? సో మీకు ఇట్లా కన్వీనియంట్ లేకపోతే మీకు ఏది కన్వీనియంట్ అయితే అట్లా కూడా వెళ్ళండి. ఫస్ట్ మాత్రం మ్యాథ్స్ మనకు మా ఫస్ట్ మాత్రం మెంటల్ ఎబిలిటీ చేయండి. దాని తర్వాత ఇక మీరు దీంట్లో మీ కన్వీనియంట్ ఏదనిపిస్తే అది చేయండి. అంటే నా ఆలోచన ఏంటంటే ఇదే ఇదే విధంగా పేపర్ చేసుకుంటూ వెళ్ళడం బెటర్ అని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే ఎగ్జామ్ రాయడం స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి మీ పక్కన ఉన్న వాళ్ళని అస్సలు అబ్జర్వ్ చేయకండి. పక్కన ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేయకండి. ఏమైతే అబ్జర్వేషన్ చేస్తే అంటే ఏమైతే అంటే ఇక్కడ మన ఇన్స్టిట్యూషన్లో జరిగినటువంటి ఒక లైవ్ ఎగ్జామ్లో మనకు పృథ్వీరాజ్ అని ఒక బాబు ఉండేది. సో వాడు ఏం చేసిండు, మంచిగా ప్రిపేర్ అయ్యిండు, వాడు బాగుంటాడు. కాకపోతే ఆ ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత వాడు పక్క వాడు ప్రిపేర్ అయ్యిండో కాలేడో మనకు సంబంధం లేదు. ప్రిపరేషన్ లేని వాళ్ళు డైరెక్ట్ ఏం చేస్తారు, వచ్చిన రాకుండా బబ్లింగ్ టక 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 మొత్తం బబ్లింగ్ చేసేసి పేపరు ఆ ప్యాడ్ రివర్స్ పెట్టేసి ఆడ కూర్చుంటారు. సో వాడు కంప్లీట్ అయిందని చెప్పేసి మీరు మాత్రం టెన్షన్ పడకండి. You are the prepared. మీరు ప్రిపేర్ అయిన వాళ్ళు ప్రిపేర్ అయిన వాళ్ళ లాగానే మిమ్మ మీరు ఇంకో వాళ్ళ పక్కలను చూసి పక్కోడిది ఎగ్జామ్ అయిపోయింది కదా నాది ఇంకా కాలేదు కానీ don't tense about that. మీరు దాని గురించి ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. అర్థమవుతుందా? మీరు ఎగ్జామ్ రాస్తున్నారు, మీ ఎగ్జాము మీది, పక్కోడిది కాదు ఎగ్జామ్. ఓకేనా? వస్తే మీకు సీట్ వస్తుంది, పక్కోడికి కాదు. సో కాబట్టి don't tense about the others. Me exam హాల్లో మీరు ఒక్కళ్ళే ఉన్నారనుకోండి, మీరే ఎగ్జామ్ రాయండి. అర్థమవుతుందా? పక్కోడు ఏటనో అని మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనకు లైఫ్లో వచ్చే అవకాశం ఒకటేసారి. అర్థమవుతుందా? ఒకేసారి ఎగ్జామ్ రాస్తాం, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్ రాస్తుంటే కుదరదు. సో కాబట్టి అటువంటి ఈ గోల్డెన్ టైం అంటాం దీన్ని. ఈ టూ అవర్స్ గోల్డెన్ టైం మనకి. ఈ టూ అవర్స్లో మనము కష్టపడిందంతా ఈ సిక్స్ మంత్స్ నుంచి లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనం ఎంత అయితే కష్టపడ్డామో ఈ టూ అవర్స్లోనే డిసైడ్ అవుతుంది. కాబట్టి ఎవడో పక్కోడి కోసమో లేదా ఇన్విజిలేటర్ కోసమో లేకపోతే వేరే వాళ్ళ కోసమో మాత్రం దీన్ని పనంగా పెట్టకండి. So be careful, understood? So ఇవి మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఓకేనా? సో మనకి మొత్తంగా మనకి మొత్తం ఎన్ని ఉంటాయి అన్నట్లు ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ ఎయిటీ క్వశ్చన్స్ని మన టూ అవర్స్లో కంప్లీట్ చేయాలి. సో ఈచ్ క్వశ్చన్ మనకు ప్రతి క్వశ్చన్కి ఎంత one point two five marks ఉంటాయి. For each question one point two five marks అంటే మనకు eighty into one point two five marks అంటే టోటల్ హండ్రెడ్ మార్క్స్కి పేపర్.
Marks.
ఓకే, హండ్రెడ్ మార్క్స్కి పేపర్. సో ఈ హండ్రెడ్ మార్క్స్కి మనము ఈ ఎయిటీ పరంగా మనకు ఎన్ని మార్కులు కావాలంటే, ఎన్ని బిట్స్ వేయాలంటే seventy five or seventy five above, అది ఎయిటీ బై ఎయిటీ ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఎస్వి మనము సీటు పొందొచ్చు అనే గ్యారంటీని ఇవ్వచ్చు. ఓకేనా? ఓకే.